తాళ్ళరేవు మండలంలో వాలంటీర్ల రాజీనామాలు కొనసాగుతున్నాయి. రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి మద్దతుగా గత కొన్ని రోజులుగా సాగుతున్న వాలంటీర్ల రాజీనామాలు మంగళవారం తాళ్ళరేవు మండలం పటవల, పోలేకుర్రు, చొల్లంగిలో జరిగాయి. Kakinada జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం తాళ్ళరేవు మండలంలో వాలంటీర్ల రాజీనామాలు కొనసాగుతున్నాయి. రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి మద్దతుగా గత కొన్ని రోజులుగా సాగుతున్న వాలంటీర్ల రాజీనామాలు మంగళవారం తాళ్ళరేవు మండలం పటవల, పోలేకుర్రు, చొల్లంగిల్లో జరిగాయి. సుమారు 100 మంది ఇప్పటికే రాజీనామాలు చేసి మండలం అభివృద్ధి అధికారికి అందజేశారు. ఇకపై వారంతా ప్రభుత్వానికి మద్దతుగా పనిచేస్తామని వెల్లడించారు.
సెక్రటరీ గారికి రాజీనామా ఇచ్చి పార్టీకి కష్టపడటానికి వాలంటీర్లు సిద్ధమవుతున్నారు. మేమంతా కూడా జగన్ గారికి పార్టీకి సిద్ధం. మేమందరూ కూడా సిద్ధంగా పనిచేస్తామని ఈరోజు పోలూకూరు కన్వీనర్ ద్వారాగా రాజీనామా ఇచ్చినట్టుగా చేస్తున్నాం.